అన్న అంటేనే ప్రశ్నించే వ్యక్తి, ఎదిరించే వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడే మేము వింటున్నాము, ఎక్కడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవుతున్నాయో అంతటా కూడా గవర్నమెంట్కు వ్యతిరేకంగా మా చదువుకున్న సోదరులందరూ కూడా ఓటేసి ఇటువంటి ప్రభుత్వాన్ని దించేది నాంది పలికిరని కూడా మేము అనుకుంటున్నాం. ఇక్కడ జీవన్ రెడ్డి గారు కూడా మా గ్రాడ్యుయేట్ స్క్వాడ్ నుంచి కాంగ్రెస్ నుంచి కాంటాక్ట్ చేశారు, అతను కూడా లీడ్లోనే ఉన్నాడు. అదేవిధంగా అతను ఎవరైతే టీఆర్ఎస్ అని సుధాకర్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి నిలబడ్డాడో అతను కూడా 4th ప్లేస్లో ఉన్నాడు. ఎక్కడైతే ఇప్పుడు వరంగల్ అండ్ నల్గొండలో కూడా సిపిఐ గెలిచింది. అంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వము పని చేస్తలేదు, వాళ్ళకు బుద్ధి చెప్పాలి అని తొందరలోనే 3 నెలల కిందనేమో వాళ్ళకు మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఆ ప్రభుత్వం పనిచేస్తలేదనే విధంగా ఇప్పుడు చెప్తారు. కాబట్టి మీరు చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడున్న మోడీ ప్రభుత్వము మన తెలంగాణకు మా గజ్వేల్కు మోడీ వచ్చిండు ఒకరారు. ఆ రోజు వచ్చినప్పుడు మన కేసీఆర్ గారు పక్కకే ఊరుకున్నారు. నాకు ఏం కావాలనో ఆయనకు తెలుసు అని అన్నారు, కానీ ఆయన ఏమి ఇవ్వాలని కోరలే. మరి మన దగ్గరికి ఒక జాతీయ ప్రాజెక్ట్ రాలేదు, మళ్ళా కోచ్ ఫ్యాక్టరీ కాగజ్ నగర్లో రాలేదు. ఈ విధంగా సెంట్రల్ నుంచి ఏ ప్రాజెక్ట్ కూడా తీసుకురాని దద్దమ్మలు 15 మంది ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు 16 కావాలని అంటున్నారు. అతను ఏమి చేయలేడు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పొద్దున 4:30 నుంచి రాత్రి 12 గంటల దాకా పనిచేస్తుండే. అదే ఇప్పుడు చూస్తారు మీరు, ఇందిరాగాంధీ గరీబీ హటావ్ అనే నినాదంతో అప్పుడు అందరికీ సేవ చేసింది. తర్వాత సోనియా గాంధీ వచ్చి ఉపాధి హామీ పథకం పెట్టింది. మరి ఇవాళ రాహుల్ గాంధీ కూడా మినిమం శాలరీ పథకం అని ఒకటి తీసుకొచ్చారు. 7,200 ఎవరికైతే 6,000 ఇన్కమ్ తక్కువ ఉంటుందో వాళ్ళందరికీ కూడా సంవత్సరం నెలకు 6,000 ఇచ్చే పథకం తీసుకొస్తారు. కాబట్టి మీరందరూ ఇక్కడ టీవీ చూసే మా ప్రేక్షకులు అందరూ మా రేవంత్ రెడ్డిని అన్నని గెలిపిస్తే రేపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన పథకాలతో పాటు ఇక్కడున్న యువకులందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తారు. కాబట్టి మీ ద్వారా ఇక్కడ ఉన్న యువకులందరినీ కోరేది ఏంటంటే, ఇటువంటి కేసీఆర్ పనిచేయని కేసీఆర్ మనకొద్దు, పనిచేసే ప్రభుత్వము అది కూడా రేవంత్ అన్న ఆధ్వర్యంలోనే రేపు రాబోయే కాలానికి రేవంత్ అన్ననే తెలంగాణ కాంగ్రెస్ నాయకుడు. రేపు రాబోయే కాలంలో వచ్చే కాలంలో మన రేవంత్ రెడ్డి గారు తెలంగాణను రూల్ చేసే విధంగా ప్రశ్నిస్తాడు, పాలిస్తాడు, అందరికీ అందుబాటులో ఉండి ఇంకా ఎక్కువ సేవ చేస్తాడు. కాబట్టి మీ ద్వారా రేవంత్ రెడ్డి గారిని చేతి గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఆయన మాట్లాడతారు.
కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరినారు కదా, దానిపై ఏమంటారు?
మీకు తెలుసు, వాళ్ళు ఏదో ప్రబోల లొంగిపోయి వాళ్ళకి పోతురు, కానీ వాళ్ళకి రేపు అర్థమవుతుంది. నేను కూడా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే ఉంటే తర్వాత టీఆర్ఎస్ పోయినా అక్కడ చీము రక్తం ఇజ్జత్ గురించి ఉండే నాయకుడు ఎవ్వరు కూడా ఉండలేరు. కేసీఆర్ దగ్గర ఇప్పుడున్న ఎంపీ అంటే ఇప్పుడు మినిస్టరు రెండు మంచిగా నిమ్మలంగా కూర్చున్నప్పుడు ఏదైనా ఫోటో చూసినావా? ఎప్పుడు కానీ ఇట్లా వంగే ఉంటాడు. అంటే కేటీఆర్ కొంగితే అది ఇజ్జత్ పోయినట్టు, కేసీఆర్ కొంగితే అనుకోవచ్చు, అందరు కొంగే ఉంటారు. అటువంటి ఇజ్జత్ లేని పార్టీలో ఎవ్వరు ఉండరు. వాళ్ళకు తెలియక మంత్రులు ఇస్తాము, ఒక ఆమెనేమో సన్ స్ట్రోక్, కొడుకు ఏదో పదవి కాలం ఏంటి ఆమెకు తగ్గట్టే చేసిండు, కొడుకు కూడా సీట్ ఇయ్యలే. అందరినీ వచ్చేదాకా నమ్మిస్తాడు. ఫస్ట్ ఎంట్రీ అప్పుడు రెడ్ కార్పెట్ వరుస్తాడు, బయట దాకా వచ్చి దొరకపోతాడు, మమ్మల్ని ఆ విధంగా దొరకపోయాడు. మళ్ళీ సెకండ్ డే దా టేబుల్ మీదకి తినిపిస్తాడు, థర్డ్ డే గేట్ కానే ఉంటాడు, ఫోర్త్ డే మొత్తం గేట్ దగ్గర కూడా రానియాడు. ఎందుకంటే ఆయన మా ఎమ్మెల్యే అనుకొని మేము పోయినాం, మీ అందరికీ ముఖ్యమంత్రి అయితే నాకైతే ఎమ్మెల్యే, నన్ను కూడా మొదటిసారి అట్నే పిలిచిండు. తర్వాత ఆ గేట్ కాడికి కూడా రానియలే. మేము అనుకున్నాం మా ఎమ్మెల్యే కదా డోర్ కొట్టవచ్చు, సమస్యలు ఉంటే చెప్పొచ్చు అనుకున్నాం, ఆయన గేట్కే రానియలే మమ్మల్ని. అంటే మేము ఓటేసిన వాళ్ళం మా దగ్గర. ఆ విధంగా అతని మర్యాద ఉంటుంది. మీరు చూడండి, ఎప్పుడన్నా ఎవరన్నా స్వేచ్ఛ ఇచ్చి మాట్లాడిరా? ఆడ ఎవరన్నా వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని గుర్తుతాడ? మా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కిరణ్ ఉన్నప్పుడు మేము ఎమ్మెల్యేలం టేబుల్ గుద్ది అడుగుతుంటిమి, మాకు ఇది కావాలి ఇది చేయండి. వాళ్ళ దాంట్లో అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు. మినిస్టర్లకు కూడా ఎంట్రీ లేకుండే. హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి పోయినా, రెవెన్యూ మినిస్టర్ ముస్లిం అతను పోయినా గేట్లకు రాని అని సందర్భాలు ఉన్నాయి. అటువంటి దగ్గర ఇజ్జత్ గురించి ఆలోచించని వాళ్ళు ఏదో ఈ 4 ఏళ్ళు బతుకుదామని మా ఎమ్మెల్యేలు పోయారు. పోయిన వాళ్ళు కూడా ఒక 6 నెలలు ఏడాది ఉండి బాధపడి మళ్ళీ మా పార్టీకి వస్తారని కూడా మేము భావిస్తున్నాం.
అంటే గజ్వేల్లో భారీ మెజార్టీతో గెలిపించినారు, అట్లనే మేము అభివృద్ధి మేము చేసినట్టుగా గతంలో ఎప్పుడూ చేయలేదు, ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే 16 ఎంపీలు ఇంకా నిధులు ఎక్కువ తీసుకొస్తామని చెప్తున్నారు.
అంటే మీకు గజ్వేలు 67,000 కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ఆయనకు భారీ మెజార్టీ అనుకుంటారు. ఆయన చేసిన దానికి మేము ఎవ్వరం కూడా లేవడదు, ఎదిరించొద్దు. అయినా అంత మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, 67,000 వచ్చినాయి. అభివృద్ధి అవసరం లేని అభివృద్ధి. ఇప్పుడు మా దగ్గర గజ్వేల 3 ఆడిటోరియంలు కట్టారు. ఇప్పటికి ఒక్క మీటింగ్ కావాలి ఒక్క ఆడిటోరియంలో. ఒక్క ఆడిటోరియం అవసరం, 3 అవసరమా? అవసరం లేని. ఇప్పుడు మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు, ఎవరైనా చదువుకున్న వాళ్ళు వాల్యూ వయబుల్ అది 52,000 ఎకరానికి ఖర్చు అయితే నీళ్ళు వస్తానికి. మరి 52,000 మనం మొత్తం సంవత్సరం అంతా కూడా పంట పండియలేం. అది ఏమున్నా కమిషన్ల గురించి ఆ ప్రాజెక్ట్ అది చేసేది ఉండే, ఏ విధంగా గ్రావిటీ మీద వచ్చేది చేసేది ఉండే, గ్రావిటీ మీద ఇన్ని కాకుండా ఎంత తక్కువ అయితే అంత చేసేది ఉండే. అభివృద్ధి అతనికి కనిపిస్తలేదు. అతనికి ఏమున్నా ఎక్కడ బిల్డింగ్ కడితే ఎంత పర్సెంటేజ్ వస్తుంది, ప్రాజెక్ట్ అంత ఎంత పర్సెంటేజ్ వస్తుంది, అవిటి మీదనే చూస్తుంది. కానీ మా ప్రాంతానికి ఒక్క ఫ్యాక్టరీ రాలి. సీఎం వచ్చినాక ఎన్ని ఫ్యాక్టరీస్ రావాలి? నేను చెప్పినా కూడా మంచి ఎడ్యుకేషన్ హబ్ చేసినావు, మరి వాళ్ళకు చదువుకున్నాక పని చూపెట్టాలి కదా. ఎక్కడ కూడా ఒక కొత్త ఇండస్ట్రీ రాలే. మేము చెప్పినాం ఈ షామీర్పేట, ఈ మేడ్చల్ ఏరియాలో ఒక IT hub, IT factory తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు బాగుపడతారు. మేము చదువుకోకుండా అలా ఊడ్చి తూడ్చి అయినా మా ప్రజలు బాగుపడతారంటే అటువంటివి కూడా తీసుకురావాలండి.
రేవంత్ రెడ్డి గెలుపు కోసం ఏ విధంగా మీరు వ్యూహం ఎలా గెలవబోతుంది?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి పేరు ఉందండి, ప్రశ్నిస్తారు, పోరాడతాడు, కొట్లాడతాడు, మళ్ళా అతను అందరికీ అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు మీరు చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా సేవ చేసిండా? ఇప్పుడు ఇతనికి అపోజిట్లో ఎప్పుడు చేయాలి, ఆయనకి ఎప్పుడు ప్రజలు రాలే, ఎప్పుడు పిల్లల మీద ఎక్కువ ఫీజు దొబ్బి ఎన్ని ఏ విధంగా సంపాదించాలి, ఇంకో కాలేజ్ తర్వాత ఇంకో కాలేజ్ ఇట్లా. కానీ రేవంత్ రెడ్డి ప్రజల గురించి, మీరు రేవంత్ రెడ్డి గారు ఖమ్మం ఇస్తాన ఖమ్మం పోలే, మహబూబ్నగర్ ఇస్తానా పోలే, ఎందుకంటే ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, నేను పెద్ద అందరు ప్రజల దగ్గరికి పోవాలి. 32 లక్షలు అంటే ఒక 2 ఎంపీ కాన్స్టిట్యున్సీ అంటే ఆల్మోస్ట్ తెలంగాణ 10%. ఇక్కడున్న సమస్యలు, ఎందుకంటే ఇది మినీ ఇండియా అంటారు మల్కాజ్గిరి, ఇక్కడ గెలిస్తే నేను అంతటా గెలిచినట్టు ఆలోచనతో ఇక్కడికి వచ్చింది. మేము కూడా రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ చేసే మేనిఫెస్టో అభివృద్ధి కార్యక్రమాలు రేపు రాబోయే కాలంలో మేమే చేయగలుగుతాము. మోడీ ఏదో నమ్మించిపోయిండు, ఇప్పుడు మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ, ఈ చంద్రశేఖర్కు రేపు మాకు మెజార్టీ వచ్చినాక మాకు కూడా అమ్మే ప్రయత్నం చేస్తారు వాళ్ళ ఎంపీలను. కానీ మాకు వాళ్ళ ఎంపీలు అవసరం లేదు. మేము అందరికన్నా మంచిగా సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ అయితేనే మంచి పథకాలతో పాటు బీద ప్రజలకు ఇవాళ ఎంత మంచి రాహుల్ గాంధీ స్కీమ్ అనౌన్స్ చేసిండు, మినిమం వేజెస్ స్కీమ్ది. ఆ విధంగా ప్రజల పోతాం, ప్రజలకు సేవ చేసేది కాంగ్రెస్ పార్టీ చేస్తాయని మేము భావిస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.